ఇంద్రకీలాద్రిపై దసరా ఉత్సవాలు వైభవోపేతంగా కొనసాగుతున్నాయి. దీంతో ప్రోటోకాల్ దర్శనాలకు వీఐపీలు భారీగా వస్తున్నారు. వీఐపీ భక్తులు భారీగా రావడంతో టైం స్లాట్ నిబంధనలు గాలికి వదిలేశారు అధికారులు. వీఐపీ టైం స్లాట్ దాటిన తర్వాత కూడా ప్రోటోకాల్ దర్శనాలు అనుమతి చేస్తూ ఉండడంతో 500 రూపాయల క్యూలైన్ల భక్తులు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఉత్సవాల నిర్వహణ సరిగా లేదంటూ మండిపడుతున్నారు. రాజకీయ సిఫార్సు లేఖలంటే రాజమార్గంలో దర్శనాలు కల్పిస్తారా అంటూ ప్రశ్నిస్తున్నారు భక్తులు. ఇంద్రకీలాద్రిపై అమ్మవారు రోజు ఒక రూపంలో దర్శనమిస్తున్నారు. ఇవాళ మహాలక్ష్మి రూపంలో అమ్మవారు భక్తులకు దర్శనమిస్తున్నారు. అమ్మవారిని దర్శించుకునేందుకు భక్తులు భారీగా వస్తున్నారు. అయితే వీఐపీ దర్శనాలు ఎక్కువగా ఉండటంతో క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. రాజమార్గంలో ఉన్నటువంటి నిబంధనలు పాటించకుండా వీఐపీ దర్శనాలు టైం అయిపోయిన తర్వాత కూడా అనుమతిస్తున్నారని అటు క్యూ లైన్ లో ఉన్నటువంటి భక్తులు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.